మన ప్రాంతానికి విచ్చేసి రామ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం 22వ తారీఖు పూజ్య భారతదేశ ప్రధానమంత్రి మోడీ గారి చేతుల మీదుగా జరిగిన సంగతి అందరికీ విదితమే. ఆసేతు హిమాచలం గర్వించదగ్గ విషయం. అందరికీ ఆహ్వానం పోయి చిన్న క్రిమి నుంచి పెద్ద ఏనుగు వరకు అన్ని ప్రాణికోటి, సమస్త ప్రాణికోటి కూడా అంతా కూడా ఆనంద పరవశులై ఈ యొక్క ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమంలో పునీతులు కాబడ్డాయి. ఆ ప్రాంతంలో వెళ్ళి ప్రతిష్టా కార్యక్రమంలో మన నుంచి ప్రతినిధిత్వం వహించి కరసేవతో మొదలుకొని శంకుస్థాపన, అలాగే విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం వరకు దగ్గరుండి చూసినటువంటి మహానుభావుడు మన పూజ్య సంగ్రామ్ మహారాజ్ గారు. వారి యొక్క దివ్య చరణాలు మన నారాయణఖేడ్కి తగిలి మనకి కూడా అక్కడ పార్టిసిపేట్ అంటే మనం కూడా అక్కడ ఉన్నటువంటి పుణ్యాన్ని వారు మనకు అందించబోతా ఉన్నారు. మనం ఒకటే ఒక్క పని చేయాలి. ఒక్కొక్కరు ఒక ఐదైదు మందికి ఫోన్ చేసి చౌరస్తా పోయేసరికి కాన్వాయ్ ముందర జరగదు.
ప్రపంచంలో ఎంత గందరగోళం మన ఏ సంస్కృతం మిగిలేదు. కానీ మన సభ్యత, మన సనాతన సంస్కృతిని రక్షిస్తున్నారు దేశభక్తులు, మహానుభావులు, ఋషిమునులు, సాధు సంతులు. దానికి ఇప్పుడు మనం దానికి ఫలితం అందుకుంటున్నాం. ఇంకా చాలా ముందు కొంచెం ప్రారంభమైంది. దేశానికి స్వతంత్రం రాకముందు అనేక రాజులు దేశాన్ని పాలించి మొఘల్ కాలంలో 700 సంవత్సరం, బ్రిటిష్ కాలంలో 200 సంవత్సరం అని దాన్ని రిపేరింగ్ చేసుకుని మరమ్మతు చేసుకున్నామంటే దాన్ని రిపేరింగ్ చేసుకోలేము, అంతే తప్పినాము. దేశాన్ని పంచుకున్నాం కూడా. దేశం పాలించినోడు దేశాన్ని దోసుకోపాయ, దానికంటే ముందు పంచుకున్నోడు పాలించినోడు దేశాన్ని దేశం పంచుకున్నోడు, దాని తర్వాత పాలించినోడు దేశాన్ని దోసుకోపాయ. మిగిలిన దేశానికి మనం ఎంతో యథాస్థితి 1000 సంవత్సరం ఆగమైన దేశానికి మళ్ళా పునరుద్ధరించుకొని రిపేరింగ్ చేసుకోవాలి. మనం ఏంటి ఇప్పుడు దాకా చేయలేదు. యథాస్థితి అనే చట్టం పెట్టింది. ఎట్లా ఉన్నదో 1947 ఎట్లా ఉందో అట్లానే ఉండాలంట, ఏం చేయకూడదు అంట. ఇక మనం రాసుకున్న తర్వాత చట్టం 51లో చట్టం అమలు వచ్చింది మన దేశానికి రాజ్యాంగ. ఇక దాంట్లో రాసుకున్నాం అట్లానే ఉండాలి. తర్వాత మనం కోర్టు కచేరీ పోతే తర్వాత రాసుకున్న చట్టంలో అది ఉంటారు, దొరుకుతాయి. దానికి కోర్టులు ఇస్తున్నారు, ఏముంటుంది. కానీ ఇప్పుడు.